ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను regarding Ubuntu, WUBUNTU or Windows Ubuntu అని అనొచ్చు. ఇది operating system combines the look and functionality of Microsoft Windows with security and speed of Linux. So ఇది బేస్డ్ ఆన్ ఉబుంటు LTS. ఇది open source themes from the KDE store, GNOME store and look similar to Windows. Ubuntu includes many features ఉన్నాయి ఇందులో. సో అది ఏంటి అన్నది ఒకసారి మనం డౌన్లోడ్ చేసి చూద్దాము. సో ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో WUBUNTU అని టైప్ చేసి ఎంటర్ ఇచ్చి ఇక్కడ చూడొచ్చు WUBUNTU Linux with Windows appearance without any. So ఇక్కడ operating system based on Ubuntu LTS అని ఉంది, similar appearance to Windows using. So okay, ఇక్కడ చూడండి without any hardware restrictions. Okay, so ఇక్కడ కింద డౌన్లోడ్ ఫ్రీ ఎడిషన్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. అండ్ ఇక్కడ స్క్రోల్ చేస్తే మనకి recommended system requirements for Plasma అనేది డౌన్లోడ్ చేశాను. ఇక్కడ డౌన్లోడ్ లేటెస్ట్ వర్షన్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. సో ఇక్కడ విండోస్ ఉబుంటు డౌన్లోడ్ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ కంప్లీట్ కూడా అయిపోయింది. సో నెక్స్ట్ రుఫూస్ డౌన్లోడ్ చేయాలి. రుఫూస్ డౌన్లోడ్ చేసినాక 16 GB pen drive insert చేయాలి. 16 GB pen డ్రైవ్లో ఉన్న డేటా వేరే డివైస్లో కాపీ చేసుకోవాలి, because మన పెన్ డ్రైవ్ డేటా ఎరేజ్ అవుతుంది మనం రుఫూస్కి అటాచ్ చేసినాక. సో ISO image ఏదైతే డౌన్లోడ్ చేశానో అది అందులో డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి సిస్టమ్ సెలెక్ట్ అది స్టార్ట్ చేశాను అండ్ రీస్టార్ట్ చేశాను. కంప్లీట్ అయినాక ఇక్కడ బూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు విండోస్ బూటింగ్ కంప్లీట్ కాబోతుంది. సో ఇక్కడ చూడొచ్చు లైక్ ఇన్స్టాలర్ ఉంది, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ ఉంది అండ్ ట్రాష్ ఉన్నాయి. అండ్ మనం ఇప్పుడు జస్ట్ ఫీచర్స్ ఏంటి, ఎలా ఇది ఉంటుంది, ఉబుంటుకి రిలేటెడ్ ఎలా ఉంది విండోస్ ఉబుంటు అన్నది ఒకసారి చూడొచ్చు. సో ఇక్కడ సెట్టింగ్స్ మనకి ఉన్నాయి.
సో నేను ఓపెన్ చేశాను ఇన్స్టాలర్. Windows ubuntu 11.4 అని వచ్చింది. ఇండియా సెలెక్ట్ చేసుకొని కోల్కతా ఇచ్చాను. And next partitions, keyboard, location and users, install, finish అని ఉంది. సో వన్ బై వన్ అన్నీ ఫిల్ చేయాలి. What is your name, ఇక్కడ లాగిన్ ఉంది. Creating new FAT32, setting flag, boot, okay, all done. Location, partition, user, installation, finish. So ఇక్కడ ఆల్మోస్ట్ ఇన్స్టాలేషన్ బూటింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోయింది. Remove the installation medium, then press enter. Okay. So ఇలా ఫీచర్స్ ఏంటి, దాని ప్రాసెస్ ఏంటి అన్నది చూడండి. ఇఫ్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. సో హోప్ if నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.